త్రయోదశాధ్యాయంలో పరమాత్మ సర్వవ్యాపి అయి అంతా గమనిస్తూనే ఉన్నాడు అనే సందేశం ప్రపంచ మానవాళికి ఎప్పుడో అర్జునుడికి చెప్పినా మళ్ళీ ఇవాల్టికి మనం పరమాత్మ మనకే ఆ సందేశం ఇస్తున్నట్టు, ఆదేశం ఇస్తున్నట్టు, మన ప్రవర్తన నియమావళి కానీ మనం సంచరించే ఈ ధర్మ మార్గాన్ని కానీ పటిష్టం చేస్తూ మరొక్కసారి మరొక్కసారి మరొక్కసారి, ఎందుకంటే శాస్త్రేణ జామితా నాస్తి, శాస్త్రానికి విసుగు లేదు. అది మన బుర్రకెక్కేంత వరకు, ముందు చెవుల్లోకి ఎక్కేంత వరకు, ఆ తర్వాత మనసులోకి ఎక్కేంత వరకు, ఆచరణలోకి వచ్చేంత వరకు అది చెప్తూనే ఉండాలి గురువులు. అందుకనే కాబట్టి పరమాత్మ చెప్పింది సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరో ముఖం సర్వత శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆ శ్లోకం రూపంలో దేనిని తెలుసుకున్న తర్వాత మనిషి అమృతత్వం పొందుతాడో, అంటే పరమపదం రూపంలో మళ్ళీ జన్మ ఎత్తని మోక్ష స్థితికి చేరుకుంటాడో, ఆ పరమపదం మనకి అందించే పరమాత్మ ఎక్కడున్నాడు అంటే, నేను చెప్పుకున్నా మనం పరమాత్మ సీసీ కెమెరా లాంటి వాడని. ఆ పరబ్రహ్మం ఈ జగత్తంతటా తన ఊరువులతో బాహువులతో సర్వతః పాణిపాదం తత్ చేతులతో ముఖములతో నేత్రములతో కర్ణములతో ఊరువులతో బాహువులతో పాదములతో సర్వత్రా వ్యాపించి ఉన్నాడని పరమాత్మ రూఢిగా చెప్తున్న నేపథ్యంలో ఈ అధ్యాయాన్ని నిన్న అధ్యాయంలో మనం అలాగే పంచమహాభూతాలు ఏమిటో చెప్పుకున్నాం. అలాగే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు వాటి ప్రవృత్తి ఏమిటో చెప్పుకున్నాం. వాటిని నిగ్రహించుకుంటే పరమాత్మ అనుగ్రహానికి ఎలా పాత్రలు అవుతామో కూడా చెప్పుకున్నాం. వీటన్నిటికంటే మించి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ప్రధానంగా జ్ఞానం అంటే ఏమిటో నాలుగు శ్లోకాల రూపంలో అత్యద్భుతంగా వివరించాడు పరమాత్మ. వాటిని ఒకసారి మనం సూక్ష్మంగా మనం మాట్లాడుకుంటే, అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకారమి అనహ అనహంకార ఏవచ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం ఆసక్తిరనభిష్వంగ పుత్రదార గృహాదిషు నిత్యంత సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. అంటే గర్వం, డాంబికం లేకుండా ఉండటం, అహింస, ఓర్పు కలిగి ఉండటం, ట్రాన్స్పరెన్సీ, రుజుత్వం కలిగి ఉండటం, గురుసేవ, శుద్ధి, చిత్తస్థైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటు సెల్ఫ్ కంట్రోల్, మనోనిగ్రహం కలిగి ఉండటం, శబ్దస్పర్శాదుల యందు విరక్తి. వేటైతే ఏ ఏ ఇంద్రియాల వల్ల అయితే మనం ఈ ఈ జ్ఞానేంద్రియాల వల్ల, కర్మేంద్రియాల వల్ల ఎలా అయితే మనం ఆకర్షిస్తూ అందులోనే మనం కొట్టుకుంటూ అందులోనే తిరుగుతూ దానికే బానిసలం అవుతున్నామో, వాటి పట్ల వాటిని అనుభవిస్తూనే వాటి పట్ల డిటాచ్డ్గా ఉండటం అనేది పరమాత్మ స్పష్టంగా చెప్తోంది. అన్న మీరు మీరు రుచి చూస్తున్నారా, ఎంజాయ్ చేయండి. సినిమా చూస్తున్నారా, ఎంజాయ్ చేయండి. అయితే వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకోవాల్సింది అంటే అది అంతవరకు మాత్రమే, దానికి కొనసాగింపు కూడా దానికి ఎడిక్ట్ కాకూడదు. ఎడిక్ట్ అయితే ఏమవుతుంది? మద్యపానం లాగా. మద్యపానం ఏమిటి? ఆరోగ్యానికి హానికరం. ధూమపానం ఏమిటి? ఆరోగ్యానికి హానికరం. ఏదైతే మనం ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నామో తర్వాతి కాలంలో అది మనల్ని మింగేసే అలవాట్లకి లోను కాకూడదు, మింగేసే బలహీనతకి లోను కాకూడదు, అది చెప్తున్నారు. మద్యపానం ఇవాళ నేను కొంచెమే తీసుకుంటున్నానండి. మద్యపానం ఎందుకు ఆరోగ్యానికి హానికరం అంటే శారీరకంగా, మానసికంగా మన లక్ష్యానికి కూడా ఆరో మన జీవితానికి కూడా ఆరోగ్యానికి, జీవితం అనే ఆరోగ్యానికి కూడా హానికరం. ఎందుకంటే ఇవాళ మనం ఒక ఒక బలహీనత రేపటికి అది బలం అవుతుంది. దాని అందుకని స్ట్రాంగెస్ట్ వీక్నెస్ అంటారు. అది బలమైన బలహీనత. ఇప్పుడు కొంచెమే అనిపిస్తుంది, తర్వాత జీ మనం ప్రారంభ ప్రారంభంలో చెప్పుకున్నాం, జీవితం అంటే పాసింగ్ క్లౌడ్స్, సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం వస్తూ ఉంటుంది. జీవితం అంతా సుఖంగానే జీవితం అంతా దుఃఖంగానే ఉండదు. మనం తర్వాత మనం ప్రపంచాన్ని అందరికీ చెప్పవలసింది, మన స్నేహితులకి చెప్పవలసింది, మీ ఫ్రెండ్స్కి చెప్పవలసింది, తర్వాత జనరేషన్ పిల్లలకి చెప్పవలసింది ఏమిటంటే, be spiritual from your From your childhood itself, బాల్యము నుంచే అధ్యాత్మ జ్ఞానమునకు దగ్గరగా ఉండవలెను. అధ్యాత్మ జ్ఞానము అంటే ఏమిటో నేర్చి ఉండవలెను. ముందు బట్టి పట్టేయండి, తర్వాత కాలంలో అది అర్థమవుతుంది. మన మెచ్యూరిటీ, మన మన లెవెల్స్ని బట్టి, మన ఆలోచన సరళిని బట్టి, స్థాయిని బట్టి తర్వాత కాలంలో అది మనకు ఉపయోగపడి చాలా మహత్తరమైన గొప్ప మార్గం వేస్తుంది అని చెప్తున్నాడు. పుత్రుడు, భార్య, గృహము మున్నగు వాని యందు అనాసక్తి. భార్య కావచ్చు, భార్యగా భర్త కావచ్చు, వాటి యందు అనాసక్తి. ఇవన్నీ బాధ్యతలు మాత్రమే. అటాచ్మెంట్ పెట్టుకుంటే మీరు చూ వీటి అంతరార్థం గ్రహించాలి. వీటన్నిటిని వదిలేయమని చెప్పలేదు. అన్ని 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 నువ్వు అన్ని ఆనందాలు, ఎన్ని ఎన్ని పువ్వులు, ఎన్ని రంగులు, ఎన్ని కాయలు ఇచ్చాడో అన్నిటిలో నిన్నే చూ నిన్నే చూడమన్నాడు. ఎంతో రసికుడు దేవుడు అని రాశాడు ఒక సినిమా పాట. కాబట్టి అలా వీటిని అనుభవిస్తూనే వాటితో డిటాచ్డ్గా ఉండటం, అవి మనల్ని కబళించకుండా మనం మాత్రమే వాటిని ఆనందిస్తూ ఉంటాం, అవి మనల్ని కబళించకుండా జాగ్రత్త పడాలని చెప్తున్నాడు. మమతారాహిత్యము, అటాచ్మెంట్. అలాగే ఇష్టానిష్ట వస్తు ప్రాప్తి ఎందు సమబుద్ధి నిత్యము సమబుద్ధి కలిగి ఉండుట, నా యందు అనన్యమైన భావనతో నిశ్చల భక్తి భక్తి ఉండుట, ఏకాంతవాసము, జనసమూహమునందు అనాసక్తి కలిగి ఉండటయే జ్ఞానం అంటాడు. నిరంతరం జ్ఞా జనాల్లోకి వెళ్ళి ఏమిటో వాళ్ళు చప్పట్లు కొడుతుంటే ఒక ఆనందం, అది ఎడిక్షన్. అది ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు నిరంతరం జనాల్లోకి వెళ్ళటం, వాళ్ళలో కలిసిపోవడానికి ప్రయత్నించడం, వాళ్ళ వాళ్ళ నుంచి మరి నాకేమిటి అనుకోవటం, వాళ్ళని విపరీతంగా వాడుకోవటం. తెలివితేటలంటే అర్థం ఏమిటంటే మన తెలివి మన పరమాత్ముడు మనకిచ్చిన శక్తిని సేవ రూపంలో ప్రపంచానికి ఖర్చు పెట్టడమే కానీ, తెలివితేటలంటే ఇతరుల బలహీనతల్ని మనం క్యాష్ చేసుకోవడం తెలివితేటలు కాదు. ప్రపంచం అంతా ఇవాళ అలా తయారైంది. గ్లోబలైజేషన్ పేరుతో చివరికి భారతదేశం కూడా అదే ప్రభావానికి లోనై ఒక ప్రోడక్ట్ తయారు చేస్తే ఆ ప్రోడక్ట్లో వ్యారంటీ ఏమిటో గ్యారంటీ ఏమిటో పాపం సాధారణమైన కస్టమర్కి తెలియదు. వాడు తెలుసుకుంటాడేమోనని వాడి కళ్ళకి కనిపించనంత సన్న భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించనంత సన్న చిన్న చిన్న అక్షరాలతో రాసి ఎవరిని మోసం చేద్దామని. కాబట్టి అలా ఉండకూడదు. గివ్ బ్యాక్. ఎవడ నీ నీ దగ్గరికి ఎవరైతే వస్తారో శరణార్థుడై, లేక ఆర్తితో వస్తాడో, లేకపోతే ప్రయోజనం కోసం వస్తాడో, తల్లి బిడ్డని ఎలా సాకుతుందో, తల్లి బిడ్డని ఎలా ప్రేమిస్తుందో అలా ఇతరులకి సేవ చేయమని భగవద్గీత చెప్తుంది. కాబట్టి జన సమూహమునందు అనాసక్తి కలిగి ఉండటమే జ్ఞానమని చెప్పే పదమూడో అధ్యాయాన్ని మనం ఒక్కసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేశాం. ఇందులో ప్రధానంగా మరొక అండర్లైనింగ్ పాయింట్ ఏమిటంటే, సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాంగతిం. సమస్త ప్రాణుల యందు సమముగా వెలయు పరమాత్మను సమదృష్టితో చూచేవాడు. మళ్ళీ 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 రిపీట్ చేసి చెప్తున్నాడు పరమాత్మ. అంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో, నిన్ను నువ్వెలా బాగా ఉండాలని కోరుకుంటున్నావో, ఇతర ప్రాణులు కూడా సమ సకల చరాచర ప్రాణికోటిని ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్ని నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావో వాటిని కూడా అలాగే చూసుకున్నవాడు, అన్నిటిలోనూ నీలో ఉన్న పరమాత్మే అన్నిటిలోనూ ఉన్నాడు అని గుర్తెరిగిన వాడు వాణ్ణి వాడు హింసించుకోడు. కొంతమంది చూడండి, వాడు కోపం వచ్చింది, నా కర్మరా నా కర్మ అని తల కొట్టేసుకుంటూ ఉంటాడు, తల గోడకేసి కొట్టేసుకుంటూ ఉంటాడు, తొడలు బాధేసుకుంటూ ఉంటాడు, వచ్చిన వాడిని కొట్టేస్తూ ఉంటాడు. కాబట్టి అట్లా ఒకడు కొరడాలు పెట్టి కొట్టేసుకుంటూ ఉంటాడు, ఒకడు బ్లేడుతో కోసేసుకుంటూ ఉంటాడు, వాడు కోపం వస్తే ఫ్రస్ట్రేషను. కాబట్టి ఇలాంటివన్నీ చేస్తే పరమాత్మని హింసించినట్టే అని చెప్తున్నాడు. అందుకని నిన్న మనం గుర్తు చేసుకుంది కూడా, శరీరం సహకరించనప్పుడు శరీరము సహకరించనప్పుడు ఆరోగ్యము సహకరించనప్పుడు ఉపవాసాల పేరుతో శరీరాన్ని శుష్కింప చేసుకొనరాదు అని నిన్న మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవాళ పద్నాలుగో అధ్యాయమైన గుణత్రయ విభాగయోగము. ఈ అధ్యాయం చెప్పేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీతని చాలామంది అడుగుతుంటారు, భగవద్గీతని ఏ దశలో నేర్చుకోవాలండి అని. దానికి ఏమన్నా టైం ఉందా? దానికి ఏమన్నా వయస్సు ఉందా? వయోవర్గ లింగ విభేదాలకు తావు లేకుండా దేశకాల జా జాత్యాదులకు అతీతంగా భగవద్గీతని సర్వులు మతాలకు అతీతమైన గ్రంథం ఇది. అలాగే గర్భవతులైన స్త్రీలు ఈ భక్తి ఛానల్ నుంచి ప్రపంచానికి నివేదించేది ఏమిటంటే, గర్భవతులైన స్త్రీలు గర్భంలో ఉండగానే బిడ్డకి భగవద్గీత వినిపించండి, మీరు వింటూ ఉండండి, గర్భంలో ఉన్న బిడ్డ మీతో పాటు భగవద్గీత వింటూ ఉంటాడు. అంతటి జ్ఞాన సంస్కారం అంతటి జ్ఞాన సంస్కారం మీరు గర్భంలో ఉన్నప్పుడే, పిండ దశలో ఉన్నప్పుడే శిశువు కనుక మీరు వినిపించడం వినిపించడం మొదలెడితే ఆ వైబ్రేషన్ అంటున్నాం మనం, ఆ శక్తి ఏదైతే తపశ్శక్తి ఉందో, ఏదైతే ప్రతి అక్షరం బీజాక్షరంగా మంత్రతుల్యంగా పరమాత్ముడు ఉపదేశించాడో దాన్ని ఆ స్థితి నుంచే బిడ్డకి నేర్పించడం కనుక మొదలెడితే వాడు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత వాడి పర్సెప్షన్, వాడి ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ఖచ్చితంగా పుడుతూనే సంస్కార భరితంగా పుడతాడు. వాడి వాడు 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 ప్రపంచాన్ని చూసే పద్ధతి వేరు, వాడు ప్రపంచాన్ని అర్థం చేసుకునే పద్ధతి వేరు. కాబట్టి అలాంటి ఉత్తమ సమాజ నిర్మాణం జరగాలంటే అలాంటి దశ నుంచే భగవద్గీత ప్రతి ఇంట్లోనూ మార్మోగాలని కోరుకుంటూ గుణత్రయ విభాగంలోకి మనం అడుగు పెడుతున్నాం. పరమాత్ముడు అంటున్నాడు, పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. ఆ ఆ ఆ ఏమన్నాడంటే, దేనిని తెలుసుకోవడం వల్ల ఈ మునులందరూ ఈ సంసార బంధముల నుండి విడివడి పరమసిద్ధిని పొందిరో. అంటే ఈ జ్ఞానం తెలుసుకోవడం వల్ల మనకేమొస్తుంది? ఇందాక చెప్పిన చెప్పుకున్నట్టుగా డిటాచ్డ్ కైండ్ ఆఫ్ ఆలోచన, ప్రతిదీ కర్తవ్యంలాగానే చేస్తావు. ఆ కర్తవ్యం ఏమిటి? విద్యుక్త ధర్మాన్ని నిర్వహిస్తావు. విద్యుక్త ధర్మం ఏమిటి? ప్రతిదీ నీకు అంటకట్ట అంటగట్టబడిందే. నువ్వు స్కూల్కి వెళ్తున్నావు అంటే నీ అంతటి నువ్వు వెళ్ళటల్లా, అమ్మా నాన్న వెళ్ళమన్నారు వెళ్ళావు. రేపు ఉద్యోగం వచ్చింది, వాడేదో ఉద్యోగం చేయమన్నాడు చేస్తున్నాడు, శాలరీ కోసం చేస్తున్నావు. కాబట్టి ఇలా ప్రపంచంలో ప్రతి పని ఇతరులు నీకు ఇవ్వడం వల్ల చేస్తున్నావు. కాబట్టి ప్రతిదాన్ని త్రికరణ శుద్ధితో చేస్తూ ఆ ఇచ్చిన వాడికి కృతజ్ఞతలు చెప్పమనే మార్గం నిష్కామ కర్మ మార్గం పరమాత్మలా అయితే చెప్తున్నాడో, మునుపు సూర్యుడికి ఉపదేశించిన నిష్కామ కర్మని మళ్ళీ అర్జునుడి రూపంలో జాతికి ఎలా గుర్తు చేస్తున్నాడో అదంతా గ్రహించిన మునులు వాళ్ళు ఈ సంసార బంధం నుండి విడివడి పరమసిద్ధి పొందారు. కాబట్టి అట్లాంటి జ్ఞానంలోకెల్లా పరమోత్కృష్టమైన జ్ఞానాన్ని నీకు మళ్ళీ మరొక రూపంలో, అంటే ఈ అధ్యాయం నుంచి మనం పదమూడో అధ్యాయం నుంచి ప్రారంభించుకున్నాం. ఏమిటది? జ్ఞానయోగం. ఈ జ్ఞానయోగ మార్గంలో మరొకసారి మరొక మార్గంలో చెప్తున్నాడు. చెప్పిందే మరొక మార్గంలో ఆకర్షణీయంగా ఆకట్టుకునేట్టు, మనసులో నాటుకునేట్టు పరమాత్మ గుర్తు చేస్తున్నాడు.
ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే నవ్యధంతి చ ప్రళయే నవ్యధంతి చ. ఈ జ్ఞానమును ఆశ్రయించి, ఏ జ్ఞానం ఇప్పుడు ఏదైతే పరమాత్మ చెప్తున్నాడో నిష్కామయోగ కర్మ, నిష్కామయోగ కర్మకి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఏది తెలుసుకోవటం వల్ల పరమాత్మ అనుగ్రహం పొందుతావో ఆ జ్ఞానం, అది తెలుసుకోవడం వల్ల నా అది తెలుసుకుని నా స్వరూపాన్ని పొందిన వాళ్ళు సృష్టి కాలంలో జన్మింపరు, ప్రళయంలో వ్యధ చెందరు. అంటే వాళ్ళకి జన్మ లేదని చెప్తున్నాడు సంక్షిప్తంగా. ఇదే పరమపదం అని చెప్తున్నాడు. సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. ఆ ఆ ఆ ఈ సృష్టి మనం చూస్తున్న ఈ ప్రకృతి ఏదైతే ఉందో, ఈ సృష్టి ఏదైతే ఉందో దీనికి మూల కారణం ఏమిటో చెప్తున్నాడు. ఈ ప్రకృతి ఏమిటి, తనేమిటి, తన పార్ట్ ఏమిటో చెప్తున్నాడు పరమాత్మ. కౌంతేయ అంటే ఓ కుంతీపుత్రుడా, సమస్త జాతుల యందు ఉద్భవించు రూపాలకి మూల ప్రకృతియే తల్లి. ఈ ప్రకృతి ఏంటి? ఈ సమస్త ప్రాణికోటికి తల్లి లాంటిది. నేనెవరు మరి? పరమాత్మ ఎవరని చెప్తున్నాడు? నేను బీజ ప్రదాతయగు తండ్రిని అని చెప్తున్నాడు. ఈ చెప్తూనే అసలు తల్లి తండ్రి అని చెప్పారు. అయితే మనలో ఉన్న ఈ గుణాలకి అసలు ఇందులో ఉన్నదే ఈ అధ్యాయం పేరే గుణత్రయ విభాగయోగము. మనుషులకి మనుషుల్లో మూడు రకాలైన గుణాలు కలిగిన వాళ్ళు ఉంటారు. ఒకళ్ళెవరు సత్వగుణం, రెండో వాళ్ళు రజోగుణం, మూడో వాళ్ళు తమో గుణం. ఈ మూడు గుణాలకి ఈ మూడు గుణాల వ్యక్తులు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళకి ఆ గుణాలు ఎలా వచ్చినాయి, ఆ గుణాలకి సంబంధించిన విశేషాలన్నీ చెప్తున్నాడు అనమాట పరమాత్మ.
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.